అగనుల్లా పేద బక్కోళ్ళు రోగం వస్తే యాడికి పోతారు? సర్కార్ దవాఖానకు పోతారు. ఇక గా డాక్టర్లే మాకు దేవుళ్ళోళ్ళు కానీ కొలుస్తారు. కానీ గిట్ల నమ్మి నాన పోస్తే పుచ్చి బుర్రలైనాయి అన్నట్టు గీ kamalapur కథ ఇంటనైతే పరేషాన్ అవుతారు మీరు. hanmakonda జిల్లా kamalapur మండల కేంద్రంలో సిహెచ్సిల వారం దినాల కింద ఉప్పల్ గ్రామం వారణాసి తిరుమల అనే మహిళ ఒక ఆమె డెలివరీకి వచ్చింది. అరే కాన్పు చేసుడంటే ఎంత భద్రంగా చేస్తారు, అన్ని తెలిసిన డాక్టర్లు చేస్తారు. కానీ గిడ చిన్న పోరగాండ్లు ఆడుకునే ఆట అనుకున్నారో ఏమో గీ డాక్టర్లు చెవులకు బ్లూటూత్లు పెట్టుకొని సెల్ ఫోన్లో చూసుకుంటా ఆపరేషన్ చేసిండ్రట. ఆయన తాగమాగం చేసి బాలింత కడుపులో ప్యాడ్లు పెట్టి కుట్టేసిండ్రట.
సార్ ఆ క్లాత్ గిట్ల పెట్టి ఆమెకు ఆమె ట్రీట్మెంట్ ఆమె సిచ్యువేషన్ బట్టి మేము వాట్సాప్ పెట్టినాం మేడంకి. వాట్సాప్ పెడితే మేడం చూసి ఏమనేది ట్రీట్మెంట్ ఇవ్వండి మీరు, మేము పొద్దున వస్తామని చెప్పారు. అంటే ప్రాణం పోతుంటే కూడా మీరు పొద్దున్న వస్తారా సార్? ఇక్కడ మేడం మాకు ఆపరేషన్ చేసిన మేడం ప్రాణం పోతుంటే కూడా మీరు మేము ప్రాణం పోయే సిచ్యువేషన్ ఉన్నా కూడా మీరు అక్కడనే ఉండి ఫోన్లో ఫోన్లో మాట్లాడుకుంటూ కూర్చుంటారా? ఇప్పుడు ఏ పెద్ద మేడం స్పందించలే, ఏ సార్ స్పందించలే. ఆమెకు మంచి ట్రీట్మెంట్ జరుగుతున్న మంచి, లేకుంటే ఈ హాస్పిటల్ మూత పడాలి, గవర్నమెంట్ హాస్పిటల్ జాబ్లో పోవాలి ఖచ్చితంగా.
ఇక దీంతో బాలింతకు ఒకటే కడుపు నొప్పి, బాగా రక్తస్రావం కూడా పోతున్నదట. ఇక భరించలేక దవాఖానకు పోయి నిలదీస్తే సప్పుడు లేదు సరిలేదు. ఇటు బాలింత సమస్య భరించలేకపోవుడుతోని వారం దినాల తర్వాత ఆసుపత్రికి వచ్చి గిట్నే చేస్తారా, అంత అన్యాయం చేసిరు, కాన్పు కన వస్తే గిట్నే చేస్తారా అని గట్టిగా అరుచుకున్నారట వాళ్ళ ఇంటోళ్ళు. ఇక గిట్ల లొల్లి పెట్టుడుతోని మళ్ళా పెద్ద పెద్ద లొల్లి అవుతుంది అనుకున్నారో ఏం కథనో మళ్ళీ ఆపరేషన్ చేసి ప్యాడ్ తీసేసిర్రట. చల్ మా పిల్ల మీ పనికి మాలిన ట్రీట్మెంట్తోని దేవుని దయ వల్ల బతికి బయటపడ్డది కానీ లేకుంటే ఏమవునో ఏమో అని గిట్ల ఎంతమందికి చేస్తుర్రో మీరు, మంది పానాలతో ఆడుకుంటుండ్రు అని గిసొంటి పనికి మాలిన డాక్టర్లను డ్యూటీలకెళ్ళి తీసేయాలి, సస్పెండ్ చేయాలని డిమాండ్ చేసిండ్రు. ఇక మరి విచారణకు వచ్చి చూస్తామని జిల్లా వైద్యాధికారులు వచ్చి చూసి ఏహే ప్రొసీజర్ ప్రకారమే చేసిండ్రు అని గా డాక్టర్లకు ఒత్తాసు పలికిండ్రట. ఇగో గిట్లున్నది కథ, గమ్మతే ఉన్నదిగా.
ఆఫీసర్ ఎంహెచ్ఎన్ గారితో కలిసి ఆ, ఇక్కడ విచారణ చేయగా సో డెలివరీ ప్రోటోకాల్ ప్రకారమే జరిగిందని వాళ్ళ డాక్టర్లు చెప్పారు. అయినప్పటికీ మేము తగు విచారణ చేయడానికి వాళ్ళకు ముందస్తుగా మెమోస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. తర్వాత విచారణ కొనసాగిస్తాం. విచారణ అనంతరం తగు చర్యలు తీసుకుంటాం.
సార్, నిన్న సాయంత్రం సెవెన్.
ఆరోపణ చేస్తారు.
ఈ ఆ- ఆరోపణలన్నింటిపైన కాల ఎక్స్ప్లెనేషన్ అడుగుతాం.
అట్లాంటివి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అది శాఖాపరంగా తీసుకుంటాం, మేము కాదు, కలెక్టర్ గారికి నివేదిస్తాం. తర్వాత కలెక్టర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటాం.
కడుపులో కత్తెరలేసుడు, ప్యాడ్లు పెట్టి గుట్టేసుడు సుత ప్రొసీజరేనా? పానంతోని చెలగాటమాడిన బుద్ధి లేని డాక్టర్లను చక్కగా చేయక గిట్ల ఎన్కేసుకొచ్చుడేంది అని గట్టిగానే మొట్టికాయలేస్తున్నారు గీ ముచ్చటిన్నోళ్ళంతా.